Hi hello namaskaram, అందరూ బాగున్నారా? ఈరోజు కడప పులివెందుల వెళ్ళే దారిలో ఒక విలేజ్కి వచ్చాను. ఇక్కడ నరసింహస్వామి గుడి చాలా ఫేమస్. కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్.
Believe blogs మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
ఈ ఊరి పేరు pathasangatipalli. Kadapa నుంచి పులివెందులకి వెళ్ళే మార్గం మధ్యలో వస్తుంది. కడప 18 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ ఊరికి. ఇక్కడ నరసింహస్వామి గుడి చాలా ఫేమస్, చాలా పురాతన కాలమైనది, చాలా చాలా పురాతన కాలమైనది. దీని వివరాలన్నీ స్వామీజీ ఉన్నారు మన చేతిలో, ఆయన వివరిస్తాడు. చాలా బ్యూటిఫుల్ టెంపుల్. ఇక్కడ చాలా చాలా పెళ్ళిళ్ళు, చాలా సంబరాలు కూడా జరుగుతాయి ఇక్కడ. రండి మనం వాళ్ళ నోటి నుంచే విందామంట. ఈ టెంపుల్ ఒక రౌండ్ వేసుకొని వద్దాం. ఈ గుడి గురించి తెలుసుకుందామంట. ఇక్కడ మన జతలో స్వామీజీ ఉన్నారు, ఆయనతో తెలుసుకుందాం. ఈ గుడి ప్రత్యేకతలు ఏమేమి ఉన్నాయి, ఎక్కడుంది అంతా కనుక్కుందాం రండి.
మీ పేరు చెప్పండి స్వామి.
నా పేరు ఉద్దింటి రామ్మోహన్ స్వామి.
ఓకే.
ఇక్కడ పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా, పాతసంగటిపల్లి గ్రామం. ఇక్కడ స్తంభ నరసింహస్వామి.
ఓకే.
ఇక్కడ 1412లో ఇక్కడ ప్రతిష్ఠించినది. రెడ్డి రాజులు, వైష్ణవులు అంతా కృష్ణదేవరాయల టైంలో, ఆ టైంలో ఈ దేవాలయం ఇక్కడ వేయినూతల కోన, ఇక్కడ స్తంభ నరసింహస్వామి, అక్కడ ఎగోపల్లిలో కూడా అక్కడ కూడా నరసింహస్వామి.
ఓకే.
ఈ మూడు దేవస్థానాలు ఆ టైంలో వెలిసినవి.
ఓకే ఓకే. ఈ గుడి స్పెషల్ ఏమి?
ఈ మాఘ మాసంలో ఈయనకు ఉత్సవాలు జరుగుతాయి.
ఓకే.
3 రోజులు. అక్కడ ఇక్కడ స్వామివారి గరుడ సేవ ఉంటుంది, కళ్యాణం ఉంటుంది, అన్నదానాలు, అన్ని కార్యక్రమాలు ఉంటాయి.
ఓకే.
ప్రతి శ్రావణ మాసం సంక్రాంతికి తప్పకుండా స్వామివారు ఉగాదికి కూడా ఊర్లోకి పారవేటకు స్వామి మెరవనికి వెళ్తాడు.
ఉంటారు, ఓకే.
ఉత్సవాలు ఉంటాయి.
ఓకే.
సంక్రాంతి రోజు కూడా స్వామి ఊరేగింపు ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇక్కడ చుట్టుపల్లెలు ఉన్నాయి. ఆ పల్లెల నుంచి స్వామికి భక్తులు వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు. వస్తుంటారు.
చాలా మంది వస్తూ ఉంటారు.
ఇప్పుడు మేము బెంగళూరు నుంచి వచ్చినాం కదా, అట్లా వస్తారు కదా.
వస్తూ ఉంటారు.
ఓకే.
బెంగళూరు, మెడ్రాస్ నుండి కూడా వస్తుంటారు.
ఓకే.
చాలా మంది ఇక్కడ స్వామివారికి యొక్క నిదర్శనం, ఆయన యొక్క మనస్ఫూర్తిగా ఆయన కొలిచినానుకో కోరికలు నెరవేరుతాయి.
ఓకే.
తప్పకుండా ఆయన కోరికలు నెరవేర్చి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ ఊరి వారు కానీ ఏరియా వాళ్ళు కానీ ఇక్కడ కళ్యాణాలు చేసుకుంటారు. ఈ రోజు కూడా కళ్యాణం జరిగింది.
జరిగింది. ఇదంతా డెకరేషన్ అదే కదా.
ఓకే.
ముఖ్యంగా స్వామివారి కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు. విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఇక్కడ స్వామి తప్పకుండా నెరవేరుస్తారు.
ఈ గుడి గురించి ఒక భక్తుడు మా రెడ్డి గారు మాట్లాడతారంట, రండి మాట్లాడదాం.
నా పేరు కేసు గంగిరెడ్డి.
ఓకే.
పెండ్లిమర్రి మండలము పాతసంగడపల్లెలో ఉండే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు గత 1214లో 1400 చిల్లరలో మట్టి రాజులు చోళరాజుల కాలంలోది, జన్మేజయని కన్నా ముందుది. కడపకు జిల్లాకు 18 కిలోమీటర్ల దూరంలో, యాంపల్లెకు 18 కిలోమీటర్ల దూరంలో మార్గ మధ్యంలో పాత సంగటపల్లె గ్రామం అనే గ్రామం ఉంది.
వేంపల్లికి పోయే దారిలో కదా?
పులివెందుల పోయే రస్తాలో ఆ మధ్యలో పాత సంగటపల్లి అనే గ్రామం ఉంది. ఈ గ్రామానికి అంతలకల లక్ష్మీ నరసింహస్వామి ఉండొచ్చు. ఈయన వచ్చేసి స్తంభమోద్భవ నరసింహస్వామి. మా లక్ష్మీ నరసింహస్వామి మాత్రం కాదు, స్తంభోద్భవ నరసింహస్వామి. గత 3 తరాల నుండి కూడా వర్ధింటి వారని వాళ్ళు పూజార్థం చేస్తున్నారు. వంశపరం 3 తరాల నుంచి కూడా 4 తరాల నుంచి కూడా వాళ్ళే వంశపరం పూజార్థం చేస్తున్నారు. గత 15 సంవత్సరాల కిందట దేవస్థానము గవర్నమెంట్ ఎండోమెంట్లో చేరింది. ఈ దేవస్థానానికి సంబంధించి దగ్గర దగ్గర 36 ఎకరాల 62 మాన్యం ఉంది. 36 ఎకరాల 62 సెంట్ల మాన్యం భూదానం ఉంది, భూమి ఉంది. ఇది సంవత్సరం వచ్చి సవాలు వేస్తారు. కానీ అంతా సాగులో లేదు, కొంత సాగులో ఉంది, కొంత చెట్లు పడి ఉండాలి. ఈ గ్రామానికి దర్శనానికి రాయచోటి, చింతకొమ్మదిన్నె, ఉప్పరపల్లె చుట్టుపక్కల గ్రామస్తులు వస్తారు. మామూలుగా మే నెలలో మలకల పూర్ణమని వైశాఖ మాసం మే నెలలో దశమి కన్నా 3 నాళ్ళు ముందు మలకల పూర్ణం జరుగుతుంది. జయంతి ఒక రోజు, పౌర్ణమి ఒక రోజు, కళ్యాణం ఒక రోజు. అప్పుడు బండలు కట్టడం కానీ తినాలు చేయడం కానీ గొప్పగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పూర్వం ఎప్పుడో వెలిసింది కాబట్టి పెద్ద పేరు ప్రఖ్యాతి కాల్చిన సత్యం ఉందని చెప్పి అందరికీ నానోడి ఆనోడి ఈనాడు కూడా పెద్ద సత్యం ఉందని నమ్మకం. భక్తులు బాగా వస్తారు. అది మా గ్రామానికి సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర.
ఇదేదో కొత్తగా దేవస్థానం కట్టినారు కదా?
కొత్తగా ఈ గ్రామంలో కొద్దిగా 4 దావులు కలిసే కాడ ఉంటే బాగుంటుంది, గ్రామంలో కొద్దిగా ఏదో యాక్సిడెంట్ మంచిగా జరుగుతాయని చెప్పి గత పోయిన సంవత్సరం కిందటే ఒక 30 లక్షల రూపాయలతో ఆంజనేయ స్వామి గుడి నిర్మించుకోగలిగినాము గ్రానైట్ తో. అందులో ఎక్కడ పేరు కానీ ఏం లేదు, అంతా దాతలే, మా గ్రామానికి సంబంధించిన వాళ్ళు, మా బంధువులే. ఒక 30 లక్షల్లో దేవాలయం నిర్మించుకోగలిగినాం. అది మా ఊరి విశిష్టత.
Okay, thank you.
పెళ్లి మరి రాళ్లపల్లి, గోసరాపల్లి ఇటువంటి పల్లెలలో కూడా చుట్టుపక్కల వచ్చి పక్కనే మా పంచాయతీలో అయితే కోనాయపల్లి ఉంది. వాళ్ళు అభిషేకాలు చేయడం కానీ మెరవలు చేయడం కానీ దేవస్థానం తరపున మటుకు 4 మెరవలు సంవత్సరానికి అవుతాయి. మళ్ళీ మిగతా టైంలో వాళ్ళు ఎవరు మొక్కుబడి ఉంటే వాళ్ళు మెరవలు చేస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటాయి. అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా గొప్పగా వస్తారు. ప్రతి శనివారము కనీసం లేదంటే 4-5 జీపులైనా వస్తాయి దూరాభారం వాళ్ళు. ప్రతి శనివారం బ్రహ్మాండం జరుగుతుంది. మలకల పున్నం రోజు మటుకు 3 రోజులు కనీసం లేదంటే 7-8 వేల మందికి అన్నదానం జరుగుతుంది. ఎద్దులు బండలాగు పోటీలు జరుగుతాయి. రాత్రిలో డ్రామాలు ఉంటాయి, హరికథలు ఉంటాయి. బ్రహ్మాండంగా జరుగుతుంది మలకల పున్నం రోజు.
ఈ ఊరిలో ఒక కొత్త ఆంజనేయ స్వామి గుడి నిర్మించారు. ఆ గుడిని కూడా చూద్దాం రండి. ఈ గుడి చాలా బ్యూటిఫుల్గా కట్టారు, గ్రానైట్తో కట్టారు. చాలా చాలా బాగుంది. ఇది ఊరు జనమే కలిసి కట్టిన ఆలయం. ఇది ఎక్సలెంట్గా కట్టినారు. రండి వెళ్దాం. చూశారు కదా, కొత్తగా కట్టిన ఆలయం చాలా చాలా బ్యూటిఫుల్గా కట్టారు. ఈ ఊరిలో ఇంకొక నాకు, నేను ఉండేది బెంగళూరులో, నాకు కొంచెం వెరైటీగా అనిపించిన ఒక ఇల్లు కూడా షూట్ చేశాను. చాలా బాగుంది. ఇది కడపలో ఉండే వాళ్ళకి ఏం ప్రత్యేకంగా ఉండదు, కానీ వేరే సైడ్ ఉండే వాళ్ళకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా రాళ్లతో కట్టే ఇల్లు ఇక కడప సరౌండింగ్లో ఉండే వాళ్ళకి కొంతమందికి తెలుస్తుంది, వేరే వాళ్ళకైతే విచిత్రంగా ఉంటుంది. రాళ్లతో కూడా నిర్మిస్తారా ఇల్లు అనేది నాకు బాగా నచ్చింది. ఇక ఈ ఇల్లు నూరేళ్ళు పైగానే ఉంటుంది, అంత పాత ఇల్లు. చూడండి లోపలంతా ఎలా ఉంది. ఈ వీడియో ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.